2047 నాటికి భారత్ ను పూర్తిగా అభివృద్ది చెందిన దేశంగా నిలబెట్టే లక్ష్యానికి కట్టుబడి ఉన్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. స్వాతంత్ర్య సంగ్రామంతో ప్రస్తుత అభివృద్ది ప్రస్థానాన్ని పోలుస్తూ ప్రధానమంత్రి, అప్పటి తరాల వారు 20-35 ఏళ్ల వ్యవధిలో వలస పాలకులను మన దేశం నుంచి తరిమికొట్టగలిగినప్పుడు, ఈ రోజు 140 కోట్ల మంది పౌరులు అభివృద్ది చెందిన దేశాన్ని రానున్న 25 సంవత్సరాల్లో సాధించడం పెద్ద కష్టం కాదని అన్నారు. గుజరాత్లోని గాంధీనగర్లో గుజరాత్ పట్టణ పెరుగుదల గాథ 20వ వార్షికోత్సవం సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి, భారత్ ఆర్థికంగా వేగంగా పెరుగుదల సాధిస్తోందని, ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలతో పోటీపడి ముందుకు సాగడం తనకు గర్వం కలిగిస్తోందని అన్నారు. నాలుగవ పెద్ద అర్థవ్యవస్థగా ఆవిర్భవించిన భారత్ మూడో స్థానానికి చేరుకోవడానికి చేస్తున్న ప్రయత్నం వేగం పుంజుకుందని మోదీ చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక నాయకత్వ పాత్రలు పోషించేందుకు దేశం సంసిద్దంగా ఉందని చెబుతూ ఆయన, 2036లో ఒలింపిక్ క్రీడలకు వేదిక కావాలన్నది మన దేశం ఆశయమని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుతూ, అది కేవలం ఉగ్రవాదులపై దాడే కాక జాతి ప్రగతికి సంబంధించిన ఒక జీవితకాలం పాటు చేస్తున్న వాగ్దానం అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఒక సైనిక చర్య మాత్రమే కాదని, ప్రతి భారత పౌరుడు పంచుకోవాల్సిన బాధ్యతని ప్రధానమంత్రి అన్నారు. పౌరులు తమ రోజువారీ వినియోగాన్ని ఒకసారి సింహావలోకనం చేసుకుని, విదేశీ ఉత్పత్తులను గుర్తించి స్థానికంగా తయారు చేసిన ప్రత్యామ్నాయాలను వాటి స్థానంలో ఉపయోగించాలని ప్రధానమంత్రి చెప్పారు. ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు సాగాలంటూ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ వ్యూహం అనుసరించడం ద్వారా స్థానిక తయారీని పెంపొందిస్తామని, దేశీయ పరిశ్రమలకు మరింత మద్దతిస్తామని మోదీ చెప్పారు.
देश सशक्त होना चाहिए, देश समर्थ होना चाहिए, देश का नागरिक सामर्थ्यवान होना चाहिए और इसके लिए हमने vocal for local, one district one product, हमें अपनी ब्रांड पे गर्व होना चाहिए, मेड इन इंडिया पर गर्व होना चाहिए।
మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తుల పట్ల భారత పౌరులు ఆసక్తి చూపాలని, మన దేశ ప్రగతిని వారు గుర్తించాలని ఆయన అన్నారు. 2 రోజుల గుజరాత్ పర్యటన ముగించుకుని ప్రధానమంత్రి ఢిల్లీ తిరిగి వెళ్లారు. 82,000 కోట్ల రూపాయలు విలువ చేసే వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ఆయన తన గుజరాత్ పర్యటనలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.